మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరికి కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అండి. సద్దుల బతుకమ్మ రోజైతే బతుకమ్మ చేయడం అయితే ఇంకా ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మీ ముందుకు వస్తాము. ఒకసారి మీ అందరికీ కూడా పెద్ద బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు చెప్దాం అనిపించింది, అందుకే మీ ముందుకు వచ్చాను. పెద్ద బతుకమ్మ చేయడం అయిపోయింది. ఇప్పుడు గౌరమ్మ పెట్టేటువంటి బతుకమ్మను అయితే చేస్తున్నాను. మీది బతుకమ్మ చేయడం అయిపోయిందా? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇదిగోండి, మనము ఫైనల్గా ఈ యొక్క 100 వరహాలు ఉంటాయి కదా, ఈ యొక్క 100 వరహాల మొక్క యొక్క పువ్వులు, తర్వాత ఇంకా ఫైనల్గా పట్టుకుచ్చుల పూలు ఉన్నాయి.
మన దగ్గర రెడ్ కలర్ ఉన్నాయి కదా,
పట్టుకుచ్చులు పెట్టేసి ఇంకా నెక్స్ట్ వీక్ తర్వాత అవి పెట్టేస్తాను.
తేవాలా?
పైన అవి
గివి గివి రెడ్ కలర్వి
గివే అంటున్నావు కదా,
అది ఆడ వెనకాల గాకు గవి మన దగ్గర ఉన్నాయి కదా.
గివ్వా ఎడికెళ్ళి ఎవరంటున్నావు? అవి కొన్ని ఉన్నాయి, ఎందుకు ఉండండి, ఇవి అయిపోయినాయి. మిత్రమా, అందరికీ కూడా పెద్ద బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. వీడియో లేట్గా అయినా కానీ అందరూ ఆదరిస్తారని అయితే అనుకుంటున్నాను. చాలా రోజులు అయితే వీడియో ఎడిటింగ్ చేయాలనుకుంటున్నాను కానీ కుదరలేదన్నమాట. అయితే ఈ రోజుకైతే మొత్తానికి పెద్ద బతుకమ్మ పండుగ వీడియోని అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. మేమైతే తెలంగాణ వాళ్ళము, మా సైడ్ సిద్దిపేట దగ్గర వాళ్ళమైతే అయితే ఈ యొక్క తెలంగాణలో చేసుకునేటువంటి పెద్ద పండుగ పెద్ద బతుకమ్మ పండుగ కదా. ఈ యొక్క బతుకమ్మ పండుగ తర్వాత బతుకమ్మ పండుగలో లాస్ట్ రోజు పెద్ద బతుకమ్మ. ఆ రోజు ఆడపిల్లలందరూ కూడా పుట్టింటికి వచ్చేటువంటి పండుగ. ఏ పండగ వచ్చినా రాకపోయినా ఈ యొక్క బతుకమ్మ పండుగ, దట్టు పెద్ద బతుకమ్మ పండుగ అయితే ఎక్కడున్న ఆడపిల్లలైనా తన పుట్టింటికి వచ్చేసి ఎక్కువ వరకు జరుపుకునేటువంటి పండుగ. మేమైతే ఈ యొక్క పెద్ద బతుకమ్మ పండుగ రోజు చేసుకునేటువంటి ప్రసాదం, స్పెషల్ ప్రసాదం ఏంటి అంటే మలీదా అనమాట. ఈ యొక్క మలీదా ఉత్తప్పుడు చేసుకున్నా చేసుకోకపోయినా పెద్ద బతుకమ్మ పండుగ రోజైతే మలీదానైతే కంపల్సరీ చేసుకుంటాం అనమాట. నేను నా స్టైల్లో మలీదా ఎలా చేస్తాను, అది మా ఊర్లో మా అమ్మ ఎలా చేసేది సేమ్ అదే ప్యాటర్న్లో నేనైతే ఈరోజు మలీదా చేస్తున్నాను. ఆ యొక్క మలీదా కోసం అయితే మేమైతే బియ్యం పిండితో చేసినటువంటి మలీదానైతే చేస్తాము. కొంతమంది గోధుమ పిండితో చేసినటువంటి మలీదా కూడా చేస్తారు. నాకైతే ఈ యొక్క బియ్యం పిండితో చేసిన మలీదా ఇష్టం అనమాట. మనం చిన్నగా ఉన్నప్పుడు ఏది తింటే అదే అలవాటు అయిపోతుంది కదా. చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ అనమాట. మనము బియ్యం పిండి మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటిది ఒకటికి ఒకటి వాటర్ పోసేసి ఫస్ట్ వాటర్ మరిగేటప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు వేసేసుకొని వాటర్ మంచిగా మరిగిన తర్వాత ఈ యొక్క బియ్యం పిండిని వేసేసి పిండి మంచిగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకొని పిండి మంచిగా ఉమ్మగిలుతుంది. తర్వాత పిండిని మంచిగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా మంచిగా సాఫ్ట్ చేసుకొని ఇక్కడైతే రొట్టెని మనము చేతుల పైన చేసుకోవాలన్నమాట. మనము పీట పైన కానీ కవర్ పైన కానీ చెయ్యరు. ఇలా రెండు చేతులకి మధ్యలో పెట్టేసి చేతి కొంచెం కొంచెంగా వాటర్ అద్దుకుంటూ ఇలా ప్రెస్ చేస్తూ వేళ్ళతో అటు ఇటు అంటూ ఈ యొక్క రొట్టెని అయితే తయారు చేస్తారనమాట. ఇలా రొట్టెని కొంచెం మందంగానే తయారు చేసుకొని ఇలా పెంక మీద వేసేసి ఫ్లేమ్ పెద్దగా పెడుతూ మంచి అటు ఇటు కాలుస్తూ మధ్యలో కూడా ఉడికేలాగా, ఎందుకంటే మందం చేస్తున్నాగా మంచిగా ఉడకాలి అంటే ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే అది మంచిగా పూరిలాగా పొంగుతూ లోపల ఉన్నటువంటి పిండి కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇక్కడ మనం కాల్చుకునేటప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. తర్వాత ఇలా మంచిగా కాల్చుకున్న తర్వాత దీన్ని కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి బేషన్ లాంటి దాన్ని కానీ చిన్న తాంబాలం లాంటి దాంట్లో తీసుకొని దాంట్లో వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ మనము ప్రతి రొట్టెను తాంబాలంలో వేసినప్పుడు దానికి సరిపడా చక్కెర వేసుకోవాలన్నమాట. ప్రతి రొట్టెకి అప్పుడు దానికి సరిపడా చక్కెర వేసుకోవడం వల్ల అది వేడి వేడిగా ఉన్నప్పుడు ఆ చక్కెర అనేటువంటిది మంచిగా మెల్ట్ అయిపోయి ఆ రొట్టెకి మంచిగా పడుతుంది. ఇక్కడ చూసారా అని మంచి పిండి మంచిగా కలుపుకుంటే రొట్టె చేసినప్పుడు ఇలా మంచిగా పొంగుతుందని చెప్పగా అది 2 లేయర్స్ లాగా వస్తుంది. లోపల ఉన్న పిండి కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే చుంచాలి, గుర్తుపెట్టుకోండి. అప్పుడే మనం వేసినటువంటి చక్కెర పిండి మంచి ఒక దాంట్లో ఒకటి కలిసిపోతుంది. ఇక్కడ మనకి కావాలి అంటే నెయ్యి వేసుకోవచ్చు. ఇక్కడ కాల్చేటప్పుడు కాకుండా మనము వీటిని ముక్కలు చేసేసి చక్కెరతో మిక్స్ చేస్తాం చూడండి, అప్పుడు వేసుకోవాలి నెయ్యి. ఒకవేళ ఇక్కడ రొట్టె కాల్చేటప్పుడు వేసామనుకోండి బాగా పొగ వస్తుంది, దాంతోపాటు రొట్టె అనేటువంటిది కొంచెం బ్రౌనిష్ లాగా వస్తుంది అనమాట, మాడిపోయినట్టుగా అవుతుంది. అలా కాకుండా మనము రొట్టె ప్లేట్లో వేసుకొని చక్కెర ఇలాచి పౌడర్ వేసుకున్నప్పుడు మంచి ముద్దలు కడతాం కదా, ఆ టైంలో నెయ్యి వేసుకోవాలి, బాగుంటుంది. ఇలా ప్లేట్లో వెడల్పుగా ఉన్నటువంటి ప్లేట్లకు వేసుకుని మనకు ఆ రొట్టెకి సరిపడా చక్కెర వేసుకుంటూ ముక్కలు అయితే వేడివేడిగా ఉన్నప్పుడు కట్ చేయాలి. చేతి ఒకవేళ మనం అంతా వేడిని మనం కట్ చేయలేము అనుకుంటే సరాతం ఉంటుంది కదా, మనం రొట్టెలు అటు ఇటు తిప్పుకున్నాం కదా, ఆ యొక్క సరాతంతో మంచిగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేడి మీద ఉన్నప్పుడే మంచిగా పిసకాలి. పిసకడము అంటే రొట్టె అనేటువంటి మంచిగా చక్కెరతో మిక్స్ అయిపోయి ఒక దాంట్లో ఒకటి మంచిగా అయ్యేలాగా చేసుకోవాలి. చాలా వేడిగా ఉంది కదా కాబట్టి మన స్పూన్తో అయినా చేసేసుకోవచ్చు అనమాట. చాలా సురుసురు సురుసురు కాలుతూ ఉంటే మందంగా ఉంది కదా, చాలా వేడిగా ఉంటుంది. అటు రొట్టెలు చేసేటనేసరికి చేతి సురుసురుమంటుంది. యాక్చువల్గా ఇద్దరు ఉన్నారనుకోండి ఈజీ అనమాట. ఒక రొట్టెలు చేస్తూ ఉంటే ఇంకొకరు రొట్టెలు కాల్చుకుంటూ ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత మనము దీన్ని మంచిగా లడ్డు లాగానైతే చుట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనము ఇక్కడ కలుపుతున్నాం చూసారా, చక్కెర ఈ యొక్క లడ్డు మంచి చేసిన రొట్టె ఇవన్నీ ఒక దాంట్లో ఒకటి కలిసేలాగా వేడి మీద ఉన్నప్పుడే కలిపితే ఆ చక్కెర అనేటువంటి ఆ యొక్క లడ్డు లోపలికి పట్టుకొని మనకి లడ్డు అనేటువంటి మంచిగా వస్తుంది. లేదు అట్లే పక్కన పెట్టేసామనుకోండి రొట్టె అనేటువంటిది కడక్ అవుతుంది, అంటే గట్టిగా అయిపోతుంది. అప్పుడు మనం వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అనేవి ఒక దాంట్లో ఒకటి అస్సలు మిక్స్ కావు. అందుకని వేడి వేడిగా ఉన్నప్పుడే కలుపుతారు. ఇప్పుడు నేను చేసేటువంటి కలపడం కంటే అప్పుడు మన పెద్దవాళ్ళు ఇంకా పొయ్యి మీదకి తీయంగానే ఇలా మంచి ముక్కలు ముక్కలు కట్ చేసి నాకేమో చేతికి సురుసురుమంటుంది అనేసి ఇంకా నేను మధ్యలో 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 చేతిని కాస్త చేతి అటు ఇటు అనేస్తూ ఊపుతూ మళ్ళీ కలుపుతున్నాను, అటు రొట్టె చూసుకుంటూ. ఇదిగోండి ఇలానైతే మంచిగా కాల్చుకోవాలి, అది ఇంకొంచెం కాలాలన్నమాట. ఆ లోపల వీటిని అయితే మంచిగా లడ్డూలానైతే తయారు చేసుకున్నాను. ఇక లడ్డూలు మన ఇష్టం, ఏ సైజ్ అయినా చేసుకోవచ్చు. ఒకప్పుడైతే చాలా పెద్ద పెద్దగా చేసుకునే వాళ్ళము, కానీ ఇప్పుడు అంత పెద్దగా ఎవరం తినట్లేము కాబట్టి చిన్న క్వాంటిటీలో ఇప్పుడు నేను చేసినటువంటి ఈ యొక్క ప్లేట్లో ఉన్నది 2 లడ్డూలు చేసేవాళ్ళు. అంత పెద్ద క్వాంటిటీలో చేసినా మంచి హ్యాపీగా అందరం మంచి తినేవాళ్ళం. ఇప్పుడు మనము అంత తినేటట్టుగా లేము, అంత చేసేంత ఎనర్జీ కూడా ఎవరికి లేదేమో అనిపిస్తుంది. ఒకప్పుడు లడ్డూలు కావాలంటే 1 కేజీ పిండి అట్లా తడిపేసి మంచి కట్టెల పొయ్యి మీద ముద్ద చేసేవాళ్ళు. ఒకరు చేస్తూ ఉంటే ఒకరు కాలుస్తూ ఉండేవాళ్ళు, ఒకరు లడ్డూలు చేస్తూ ఉండేవాళ్ళు. ఇలా ముగ్గురు 3 పనులు చేస్తూ ఉంటే మంచిగా అయిపోతుంది. ఇప్పుడు ఏంటి చేయడానికి ఎవరు లేరు. ఇదిగోండి అదే చూపిస్తాను అనమాట, ఒక్క లడ్డు ఎంత పెద్ద చేస్తుండే అనేసి. అప్పుడైతే ఇంట్లో ఉన్న వాళ్ళం తినాలి. తర్వాత బతుకమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ చెరువు దగ్గర మన వాళ్ళందరూ ఉంటారు కదా, అందరికీ ప్రసాదాలు పంచుకోవాలి. తర్వాత మనకి ఇప్పుడంటే ప్రతి పనికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వుడ్ వర్క్ అనుకోండి, వుడ్ వర్క్కి సపరేట్గా ఉంటుంది. బట్టలు వాషింగ్ అనుకోండి, వాషింగ్ మిషన్ ఉంది. అలా ప్రతిదానికి మిషన్స్ వచ్చేసాయి. అప్పట్లో అలా కాదు కదా, ప్రతి పనికి ఆ యొక్క పని చేసే వాళ్ళనే వాళ్ళు ఉండేవాళ్ళు. అలాంటప్పుడు ఈ యొక్క పండుగల టైంలో వాళ్ళు వచ్చేవాళ్ళు అనమాట. వస్తే వాళ్ళకి మనం మన ఇంట్లో ఏ పిండి వంటలు చేసుకుంటే అవి వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. అలానే ఇప్పుడు మనము బతుకమ్మ పండుగ అంటే మస్కూరు వాళ్ళు వచ్చేవాళ్ళు అనమాట. అంటే ఇప్పుడు మనకి మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు కదా సిటీలో, ఊర్లో వచ్చేసి అక్కడ మనకి ఉండేవాళ్ళు వచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు వాళ్ళకు కూడా ఈ యొక్క ప్రసాదం అయితే ఇచ్చేవాళ్ళు. అంటే ఇప్పుడు మనం బ్యాండ్తో బతుకమ్మ చెరువు వరకు తీసుకెళ్ళాలి వాళ్ళు. తర్వాత మనం పొలం దగ్గర చేసేవాళ్ళు, అలా మనకు రెగ్యులర్గా వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళకి ఈ యొక్క లడ్డూలు పెద్ద పెద్దగా ఉండే ఉంటుండే. మేమైతే అప్పుడు లడ్డూలు, తర్వాత వచ్చేసి పెరుగన్నము, మామిడికాయ పచ్చడి, ఇంకా పులిహోర అంటే గొజ్జు పులుసు అనేవాళ్ళు. ఇప్పుడు మనము చింతపండు పులిహోర ఉంటుంది కదా, దాన్ని గొజ్జు పులుసు అనేవాళ్ళము. ఆ యొక్క గొజ్జు పులుసు చేసి అన్నాన్ని కలిపేసుకొని తీసుకెళ్ళేవాళ్ళు. ఈ యొక్క 3 ప్రసాదాలు అయితే తప్పకుండా తీసుకెళ్ళేవాళ్ళు. అసలు అనిపిస్తుంది ఇప్పుడు మనం ఒక చిన్న బాక్స్లో తీసుకెళ్తే దాన్ని తినడానికి ఎవరికి కష్టమవుతుంది. అప్పుడు ఎంత పెద్ద పెద్ద క్యారేజీలు క్యారీ చేసేవాళ్ళు. అప్పుడు మా ఊళ్ళో ఒక అమ్మ ఉంటుండే, అమ్మ మంచి ఒక పెద్ద తట్టలో అందరి ప్రసాదాలు ఆమె నెత్తి మీద పెట్టుకొని తీసుకొస్తుండే. అసలు ఇప్పుడు మనము చిన్న చిన్న బాక్సులు ఎవరి బ్యాగ్లో వాళ్ళు చేత పట్టుకొని తీసుకుపోవాల్సిన పరిస్థితి అనమాట. ఇదిగో నేనైతే 2 బతుకమ్మలు చేశాను. ఆ యొక్క 2 బతుకమ్మలు దేవుడి రూమ్లో పెట్టేసి దేవుడికి దండం పెట్టేసుకొని అగరబత్తి ముట్టించేసుకొని అమ్మవారికి కావాల్సిన పసుపు, కుంకుమ, తర్వాత వచ్చేసి పెసరపప్పు, చక్కెర, ఇవి మూడింటిని సపరేట్గా ప్యాక్ చేసేసి మనమైతే బతుకమ్మతో పాటు మనము తీసుకొస్తామన్నమాట. ఎందుకంటే మనము గంగమ్మ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు మధ్యలో ఒకసారి ఆపుతారనమాట. అక్కడ ఆపేసి అక్కడ ఒక చెట్టు ఏదో పెడితే పేరేంటి నాకు గుర్తుకు లేదు, అక్కడ ఈ యొక్క పసుపు కుంకుమ వేసేసి మనం తీసుకొచ్చినటువంటి ప్రసాదం పెడతారు. తర్వాత వచ్చేసి మనం చెరువులో వేసేటప్పుడు మనం తీసుకెళ్ళినటువంటి ఈ యొక్క లడ్డు, తర్వాత వచ్చేసి పులిహోర కావచ్చు, పెరుగన్నం ఇలాంటివి ఏమైనా తీసుకెళ్తాం కదా, అవి వచ్చేసి చెరువులో వేస్తారనమాట. అయితే ఫస్ట్ ఏంటంటే మనము బతుకమ్మని ఇంట్లోకి వెళ్ళి బయటకు తీసుకొచ్చి ఫస్ట్ గుమ్మం బయట పెట్టేసి ఒక 5 చుట్లన్న తిరిగిన తర్వాత మళ్ళీ అందరితో పాటు ఆడడానికి మళ్ళీ కాలనీకి అయితే తీసుకెళ్తారనమాట. ఇక్కడైతే మనం కాలనీకి ఏం తీసుకెళ్ళలేదు. ఫస్ట్ నేను మన ఇంట్లో నుండి మెయిన్ డోర్ ముందర పెట్టేసి ఒక 5 రౌండ్లు తిరిగేసి తర్వాత గేట్ బయట పెట్టేసుకొని అయితే ఈ యొక్క బతుకమ్మని అయితే ఆడుకున్నాం అనమాట. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే ఎవరు చేయరు, మా ఇంట్లో ఉన్నటువంటి టెనెంట్స్ మేము మాత్రమే అనమాట. ఇలానైతే పెద్ద బతుకమ్మ పండుగ అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. మావి 2, వాళ్ళవి 2. నేనైతే పెద్ద బతుకమ్మ రోజు మాత్రమే 2 బతుకమ్మలు చేస్తాను, మిగిలిన బతుకమ్మలన్నీ ఒక్కొక్కటి చేస్తాను. కొంతమంది ఏంటంటే ప్రతి బతుకమ్మకు 2 చేస్తారు, కొంతమంది ఏమో ఫస్ట్ బతుకమ్మ లాస్ట్ బతుకమ్మ 2 2 చేస్తారు. మేమైతే అన్ని బతుకమ్మలు ఒకటే చేస్తాము. పెద్ద బతుకమ్మ రోజు చేసేటువంటి చిన్న బతుకమ్మ ఉంటుంది కదా, అది మాత్రము చిన్నగా చేసేసి దాంట్లో గౌరమ్మను పెట్టుకుంటామన్నమాట. ఆ గౌరమ్మను కూడా మనము చిక్కుడు ఆకులో కానీ తమలపాకులో కానీ, లేదు అంటే మనకు పచ్చటాకు ఏది దొరికితే దాంట్లో మనం గౌరమ్మను తయారు చేసి ఆ యొక్క గౌరమ్మకి కుంకుమతో పసుపుతో అలంకరణ చేసి ఒక పుష్పం పెట్టి అక్షంతలు వేసి దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని అగరబత్తి చూపించేసుకున్న తర్వాత బయటకు తీసుకొస్తాం. ఆ పెట్టినటువంటి ఆ యొక్క గౌరమ్మని బతుకమ్మ ఆడడం అంతా అయిపోయిన తర్వాత బతుకమ్మను నిమజ్జనం చేసేటప్పుడు ఆ యొక్క గౌరమ్మను బతుకమ్మల నుండి తీసేసి మనం ఏ ప్లేట్లోనైతే బతుకమ్మను తయారు చేసుకున్నామో ఆ ప్లేట్లను పెట్టుకొని కొంచెం వాటర్ వేసి వచ్చినటువంటి ముత్తైదువులు ఉంటారు కదా, ఒకరితో ఒకరు పసుబొట్టు ఇచ్చుకొని మనం తెచ్చుకున్నటువంటి ప్రసాదాన్ని అయితే పంచుకుంటారనమాట. ఒకవేళ మన దగ్గర మిగిలినటువంటి గౌరమ్మ ఏమైనా ఉంటే కొంతమంది నోట్లో వేసేసుకొని మింగేస్తారు. లేదు అంటే మనం తీసుకెళ్ళినటువంటి చెరువు ఉంది కదా, ఎక్కడైతే నిమజ్జనం ఆ చెరువులోనైతే కలిపేస్తారు. ఇక్కడ మనకి సిటీస్లోనైతే అలాంటి ఆప్షన్స్ ఏమీ లేవు కాబట్టి మన ఇంటి దగ్గరనే మనమైతే ఎవరి బకెట్లలో వాళ్ళమైతే నిమజ్జనం చేసుకున్నాం. మనకైతే చెరువు కొంచెం దూరంగానే ఉంటుందన్నమాట. నేనైతే ఒక్కదాన్ని వెళ్ళలేను, మా హస్బెండ్కి వచ్చేసి ఆఫీస్ లాగిన్లో ఉంటారు కాబట్టి వీలైనంత వరకు మేమైతే ఇంట్లోనే వేస్తాం. ఎప్పుడైనా వెళ్ళి చూడాలి అనిపిస్తే ఇంట్లో నిమజ్జనం చేసి అక్కడికి వెళ్ళి అయితే చూస్తామన్నమాట.